మంత్రి శ్రీధర్బాబుపై మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్టమధు తీవ్ర ఆరోపణలు చేశారు. భూపాలపల్లి జిల్లా పలిమల మండలంలో భారీ భూ కుంభకోణం జరిగిందని హాట్ కామెంట్ చేశారు. తమ్ముడి కోసం మంత్రి 300 ఎకరాల భూ కుంభకోణం చేశారన్నారు. 200 ఎకరాల ఎస్సీ ఎస్టీ భూములను మంత్రి శ్రీధర్బాబు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించారని ఆరోపించారు పుట్టమధు.
300 ఎకరాల భూ కుంభకోణం ఈ ప్రాంత ప్రజలు 40 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవాళ ఉన్నటువంటి మంథని ఎమ్మెల్యే గారి కుటుంబానికి దాదాపు 40 సంవత్సరాల పైచీలకు అధికారం ఇచ్చిన పుణ్యాన మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములని ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన పుణ్యానికి మంత్రి గారి తమ్మునికి డక్కన్ సిమెంట్ కంపెనీలో పార్ట్నర్షిప్ కోసం 50% వాటా కోసం 300 ఎకరాలు ఆఫీసులో కూర్చోకుండా ఎంఆర్ఓ ఎక్కడో రహస్య ప్రదేశంలో రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఇవాళ వెలుగులోకి రావడం చాలా బాధ కలిగించింది. కనుక ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల ప్రతినిధిగా మాజీ ఎమ్మెల్యేగా ఈ సమాజం దృష్టికి తీసుకెళ్లి దీని మీద న్యాయ పోరాటానికి మీ ముందుంచడం జరుగుతూ ఉన్నది. ఒక కమాలుద్దీన్ అనే అతన్ని సృష్టించి అసలు కమాలుద్దీనే ఇక్కడ ఉన్నటువంటి ఆ బాబు దొరకు ఎలాంటి సంబంధం లేదనేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు. టోటల్గా కాంగ్రెస్ పార్టీ లీడర్లు మొత్తం మంది 2008లోనే రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. దాదాపు వాళ్ళే ఒక 30 పైచిలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు 2008లో రిజిస్ట్రేషన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి రైతులు అడ్డం తిరిగి ఆ రోజు నుంచే వాళ్ళు దరఖాస్తులు పెడుతున్నారు. మేం కాస్తులో ఉంటున్నాం, మాకివ్వాలి ఈ భూములని. వాళ్ళు అప్పటి నుంచే మా భూమి కానీ వాళ్ళు.